ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా కాంగ్రెస్ తోనే సాధ్యమని పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ సుంకర పద్మశ్రీ స్పష్టం చేశారు. భారత్ జోడో యాత్ర సందర్భంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదాపై తొలి సంతకం చేస్తానన్న రాహుల్ గాంధీ ఇచ్చిన హామీని ఆమె ప్రస్తావిస్తూ కాంగ్రెస్ తన హామీ నెరవేరుస్తుందన్నారు. ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలు కూడా కాంగ్రెస్ అమలు చేస్తుందన్నారు. స్థానిక వై జంక్షన్ ఆనం రోటరీ హాల్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రత్యేక హోదా, విభజన హామీలను విస్మరించి ఆంధ్రప్రదేశ్ కి తీరని ద్రోహం చేసిందని ధ్వజమెత్తారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు అరిగెల అరుణకుమారి మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబానికి ఏడాదికి లక్ష రూపాయలు, రైతులకు గిట్టుబాటు ధర, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు బడ్జెట్లో కేటాయింపులు, అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్ తదితర కార్మికులకు వేతనం పెంపు, యువతకు ఉపాధి, నిరుద్యోగులకు స్టైఫండ్ వంటి హామీలను కాంగ్రెస్ అమలు చేస్తుందన్నారు. నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలపల్లి మురళీధర్ మాట్లాడుతూ ప్రత్యేక హోదాతో సహా అన్ని హామీలను అమలు చేసే సత్తా కాంగ్రెస్ కే ఉందన్నారు. జిల్లా కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు మార్టిన్ లూథర్, పార్టీ సీనియర్ నాయకుడు నలబాటి శ్యామ్, పీసీసీ అధికార ప్రతినిధి Kovvuri Srinivasarao, Mulla Madhav, Boda Venkat, doctor Y Adihar, Kishore Kumar Jain Mehta, Sharada ఇజ్జరావుతో Vijayalakshmi, K Parvathi తదితరులు పాల్గొన్నారు.
ఉంది. రేపొద్దున ఎలక్షన్ అక్కడికి వెళ్ళాల్సి వచ్చినా సరే మీ ద్వారా మీ సంతకాలతో ఫుల్ ఫ్లెడ్జ్గా చాలా ఇచ్చారు. దేవరపల్లి మండలం ఒకటి ఇచ్చారు, అలాగే మఠపతి రామారావు గారు ఫుల్గా ఇచ్చేశారు. గంధం బాబ్జీ గారు టౌన్ ప్రెసిడెంట్ గారు ఆయన ఫుల్ కోసం జూమ్ మీటింగ్ కూడా జరిగింది. షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మనకి జూమ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అందులో కొప్పుల రాజు ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం అదే. దీని తర్వాత మనం రివ్యూ ఉన్నారండి. సరే, మనం మనం ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా ఎన్ని బిఎల్ఏస్ ఉంటాయి కూడా ఆయన బూతులన్నీ కూడా ఇచ్చారు. కానీ కొంతమంది ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అలా ఇచ్చారు. మొన్నటి వరకు జీరో, ఇప్పుడు కొంచెం ఇప్పుడు పర్వాలేదు. అయితే మీరు మన నాయకులే చాలా మంది ఉన్నారు. ఆయన కూడా చక్కగా రూరల్ నుంచి కూడా కడియం నుంచి మనకు రావాల్సి ఉంది బిఎల్ఏ లిస్టు. కడియం నుంచి కూడా ఆ పని కూడా మీరు తొందరగా చేయండి, టైం కూడా లేదు మనకి. ఇవాళ రేపు మార్నింగ్ లోపు మనకి ఇచ్చేయాలి. ఏమన్నా ఎక్సెల్ షీట్ ఫామ్ ఇచ్చి
జరుగుతుంది. అసెంబ్లీ స్థానానికి కానీ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎవరెవరు వచ్చారో ఒక్కసారి నేను అటెండెన్స్ తీసుకుంటాను. సో కొంచెం ఒకసారి పేరు చదివినప్పుడు చేయలేపితే చాలు. కడియార్ గారు వచ్చారు, రమేష్ గారు బాగుంటుంది కదా. అసెంబ్లీ స్థానాలకు కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళ పేర్లు చదువుతామండి. ఓకే, అండ్ అసెంబ్లీలకు కూడా దరఖాస్తు చేసుకున్న గారు, ఓకే, డాక్టర్ దాస్ గారు, అండ్ ఎల్లా వచ్చారా? దాస్ గారు. ఎల్లా. నెక్స్ట్ రాజానగరం కాన్స్టిట్యున్సీ ముప్పిడి శ్రీనివాస్ గారు, జక్కంపూడి సత్యబాబు గారు, రాజారెడ్డి హాస్పిటల్లో ఉన్నారు, రాలేదండి. కర్రీ గణేష్ గారు, సోడదాస్ మార్టిన్ లూథర్ గారు, శేషగిరి గారు మేడం వచ్చారు. సూర్యకుమారి గారు రాలేదా? సుబ్రహ్మణ్యం గారు, కిరణ్ కుమార్ గారు, కిరణ్ కుమార్ గారు ఎవరండి?
తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. కొంతమంది మా వాళ్ళు కూడా ఆ యాప్ చేశారు, కానీ వారికి అవగాహన లోపం వల్ల కొద్దిగా తప్పు చేస్తే నేను వారికి మరలా.
అసెంబ్లీ స్థానానికి కానీ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎవరెవరు వచ్చారో ఒక్కసారి నేను అటెండెన్స్ తీసుకుంటాను. సో కొంచెం ఒకసారి పేరు చదివినప్పుడు చేయలేపితే చాలు.
కూడా ఆయన కూతురన్నీ కూడా ఇచ్చారు. కానీ కొంతమంది ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అలా.
ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, సేవ్ డెమోక్రసీ సేవ్ నేషన్, ఇది Congress party agenda. Congress party మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకురాగలుగుతుంది, ఇవ్వగలుగుతుంది అని చెప్పి మీ ద్వారా మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇస్తూ ఉన్నాం. భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు స్వయంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం మోడీ నేతృత్వంలో మోసం చేసింది ఆంధ్రప్రదేశ్కి. ఆయనతో అంటకాగుతూ తెలుగుదేశం పార్టీ కానీ అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఇద్దరు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితుల్లో లేరు అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాం. మరి రాజమండ్రి పార్లమెంటు విషయానికి వస్తే అమ్మ పురంధేశ్వరి గారు, మీకు రాజకీయ భిక్ష పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా పెత్తనం చలాయించి సోనియా గాంధీ గారు మీకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడ అంతర్జాతీయ స్థాయిలో సమావేశాలు జరిగినా కూడా మిమ్మల్ని గౌరవించి ఆ సమావేశాలకు పంపిస్తే తర్వాత కేవలం రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం, నీ ఆస్తులు కాపాడుకోవటం కోసం కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని మోసం చేసి బయటకు వచ్చి సిగ్గు లేకుండా భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి ఏమి సాధించావు నువ్వు అని ప్రశ్నిస్తూ ఉన్నాం. రాష్ట్ర విభజన టైంలో కాంగ్రెస్తో కలిసి భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దుర్మార్గంగా వ్యవహరించి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయకుండా ఐదు కోట్ల ఆంధ్రుల్ని నమ్మక ద్రోహం చేస్తే అంత జాతీయ ప్రాజెక్టుగా పరిగణించబడినటువంటి పోలవరాన్ని పూర్తి చేయకుండా, సస్యశ్యామలం కాకుండా ఈ రోజున రైతాంగాన్ని మోసం చేస్తుంటే ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో తెచ్చుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు సంస్థలకి ధారాదత్తం చేస్తూ ఉంటే స్వయంగా ప్రధాని హోదాలో వచ్చి అమరావతి రాజధాని కోసం శంకుస్థాపన చేసి ఆనాడు ఐదు కోట్ల ఆంధ్ర నోట్లో మట్టి నీళ్లు కొట్టి వెళ్ళినటువంటి ప్రధానమంత్రి ఢిల్లీ తలదన్నే రాజధాని ఏర్పాటు చేస్తాను అంటే ప్రజలను నమ్మించి మరి కొత్తగా పరిశ్రమలు రాకుండా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక కేంద్ర సంస్థలకి ఇక్కడ నిర్మాణం చేయకుండా మా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు లేకుండా ఇన్ని ఇబ్బందులు పెడతా ఉంటే ఈ రోజున భారతీయ జనతా పార్టీలో తిరుగుతూ అధ్యక్ష పదవిని కూడా చేపట్టి ఈ రోజు వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నావు కాదా అని చెప్పి పురంధేశ్వరిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ద్రోహులుగా పురంధేశ్వరే కాదు, పురంధేశ్వరితో పాటు జతకట్టినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు మంది ఎంపీల్ని ఇవ్వండి, కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా సరే మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి యువతను మోసం చేసి ఇప్పటికీ కూడా కేసులకి భయపడి తన కుటుంబ సభ్యుల్ని స్వయంగా బాబాయిని చంపినటువంటి కుటుంబ సభ్యుల్ని కాపాడుకోవటం కోసం రాష్ట్రాన్నంతా కూడా దోచుకుని దాచుకునే ఎజెండాగా పనిచేస్తూ ఉంటే హోం హోంశాఖ మంత్రి అమిత్ షా గారు స్వయంగా వైజాగ్ వచ్చినప్పుడే చెప్పాడు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు అంటే వైసీపీ నాయకులు అవినీతికి పాల్పడతా ఉన్నారు అని చెప్పి. రీసెంట్గా అలయన్స్ ఏర్పడిన తర్వాత చిలకలూరిపేటలో స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారే మాట్లాడాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా అవినీతికి పాల్పడతా ఉన్నారు అని చెప్పి. మరి స్వయం మరి భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం, మీకు అనుకూలంగా లేరు అని చెప్పి, మీతో కలిసి రావట్లేదు అని చెప్పి, ఇండియా కూటమికి భయపడి ఇండియా కూటమి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తుంది అని చెప్పి జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ గారిని అరెస్ట్ చేసింది. అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు అందరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టి ఈడీని, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ని ప్రయోగించి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి మరి ఆంధ్రప్రదేశ్లో ఇంత అవినీతి జరుగుతూ ఉంటే లక్ష కోట్లు దోచుకుని జైలుకు వెళ్ళొచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా చలామణి అవుతూ ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటే వీళ్ళని ఎందుకు ఇప్పటివరకు కూడా మీరు అరెస్టు చేయట్లేదు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత బీజేపీ అధ్యక్షురాలిగా పురంధేశ్వరి గారి మీద ఉందని కూడా తెలియజేసుకుంటూ ఈ రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నటువంటి పురంధేశ్వరిని ఈ జిల్లాలో ఎవరూ కూడా తిరగనివ్వద్దు. ఆమెకు ఇక్కడ ప్రజల ముందుకు వచ్చి మాట్లాడే అర్హత లేదు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేస్తాము అని చెప్పి మాట ఇస్తేనే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఆమెని మాట్లాడించే అవకాశం ఇవ్వాలి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎటువంటి త్యాగాలకైనా సరే కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అధికారంలోకి వస్తామో రాదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, ఆర్థికంగా నష్టపోయి ఉన్నారు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన యుద్ధం చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా సైనికుల్లాగా ఆమె వెంట నడుస్తూ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టడం కోసం మేమందరం కూడా కేసులకి భయపడకుండా అధికార పార్టీ చేస్తున్నటువంటి దుర్వినియోగం అంటే తప్పుడు కేసులు పెట్టినా మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా లెక్క చేయకుండా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా కూటమి కాంగ్రెస్తో కలిపి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా కోసమే అని చెప్పి ఆయన ఇచ్చిన మాటను తీసుకుని మేము ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం. అందుకే రాష్ట్ర ప్రజలారా గమనించండి, మీరందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రాహుల్ గాంధీ గారికి ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడేది, ఈ రాష్ట్ర అభివృద్ధి చేసేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ భారతీయ జనతా పార్టీతో అంటకాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీని ఒక బ్రోకర్లా వ్యవహరిస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ని ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని చేతగాని దద్దమ్మలా వ్యవహరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎవరూ కూడా ఓట్లు వేయొద్దు అని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.